అందరికీ శుభోదయం. ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటో తెలుసుకోబోయే ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మనం చెప్పుకోబోయే ఇన్ఫర్మేటివ్ వీడియో కాబట్టి మన టాపిక్ మీరు అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. చాలామందికి డబ్బులు సంపాదించటం అంటే చాలా ఇష్టం. దానికోసం ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. డబ్బులు సంపాదించటం బ్రహ్మ విద్య ఏమీ కాదు. అందుకోసం మనకంటూ కొన్ని పద్ధతులు, మనకంటూ కొన్ని విధి విధానాలు ఉండాలి. అందులో ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది సోమరిపోతుతనం ఉండకూడదు, బద్ధకానికి పోకూడదు. ఏదైనా లాభాలు పెట్టుబడి పెట్టగానే మనకి వర్షం కురిసినట్టు కురవాలి అంటే ఆ పని అవ్వదు. ఇంట్లో ఉండే భార్యాభర్తలైనా కుటుంబమైనా సహాయ సహకారాలు అందించే విధంగా మన బాండింగ్స్ ఉండాలి. అలాగే ఒకళ్ళకొకళ్ళు చేయూతనిచ్చుకునే ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాళ్ళు ఉండే వాతావరణం ఉంటే త్వరగా పైకి రావటానికి అవన్నీ కారణమవుతాయి. అలాగే ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు కష్టపడే ఇంట్లో దరిద్రం ఉండదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఒకళ్ళు కష్టపడి నలుగురు కూర్చొని తింటే ఏ ఇల్లు పైకి రాదో. ఖర్చుల్ని అదుపులో పెట్టుకోవాలి. రూపాయి సంపాదిస్తున్నాం కదా అనే ఖర్చుల్ని మనం దుబారా చేసుకుంటూ వెళ్ళిపోతే, హద్దు లేకుండా ఖర్చు పెట్టుకుంటూ వెళ్ళిపోతే కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి. కాబట్టి మనం 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని విలాసాలు కొంత తగ్గించుకోవాలి. తగ్గించుకొని 90 రూపాయలు దాచిపెట్టే విధంగా ఆలోచించాలి. ఎక్కడ పెట్టుబడి పెడితే మనకు ఆ రూపాయి ప్రయోజకత్వంగా ఉంటుందో మనం కూర్చుని ఫ్యామిలీతో డిస్కస్ చేసుకుని మంచి చెడు ఏంటనేది విచారించి ఆ తర్వాతనే మనం పెట్టుబడులు పెట్టుకోవాలి. అలా కాకుండా తొందరపడి ఎవరో ఏదో చెప్పారనే చెప్పుడు మాటలు వినే మనం ఎలాంటి లాభాలు రాని చోట మన రూపాయిని ఎత్తుకెళ్ళి పెట్టి పెట్టుబడి పెట్టడం వల్ల బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. నలుగురితో మంచిగా ఉండాలి, నలుగురిని కలుపుకొని వెళ్ళాలి. అలాగే మనం వ్యాపారం గురించి కానీ, మనకు వచ్చే పెట్టుబడుల గురించి కానీ, లాభాల గురించి కానీ ఎప్పుడు మనం 10 మందికి కూడాను మాకెంత వస్తుంది తెలుసా, మాకెంత అవుతుంది తెలుసా అని ఎవరితోనూ లెక్కలు చెప్పే వ్యాపారానికి సంబంధించిన ఏ విషయాలు మన కుటుంబ వ్యక్తులతో తప్ప మనం ఎవరితోనూ పంచుకోకపోవటమే మంచిదే. ధనవంతులు అవ్వాలనే కోరిక చాలామందిలో ఉంటుంది, కానీ అది అంత సులువేమీ కాదు. ధనవంతులు కావాలి అనుకునేవారు పుట్టుకతోనే చాలామంది కోటీశ్వర్లేమీ కాదు. వాళ్ళకంటూ కొన్ని నిబంధనలు, వాళ్ళకంటూ కొన్ని పర్టికులర్గా ఉండే నియమాలు వాళ్ళు పెట్టుకుంటారు. కాబట్టి జీవితంలో అనుకున్న వాటిని సాధిస్తారు. చాలామందికి పక్కన వాళ్ళు బాగుపడ్డారనే, పక్కన వాళ్ళు బాగుంటున్నారనే స్వార్థంతో మనసు చిన్నపుచ్చుకొని బాధపడే పక్కన వాళ్ళకు పడి ఏడుస్తూ వీళ్ళేం కోల్పోతున్నారో తెలుసుకోకుండా కాలాన్ని వృధా చేస్తూ చాలామంది బాధపడుతూ ఉంటారు. దానికి బదులు అవతల వాళ్ళేమి ఒక్క రోజులో అంబానీలు అయిపోరు. దాని వెనక వాళ్ళు చేసే హార్డ్ వర్క్ ఉంటుంది. ఎప్పుడూ రూపాయి ధర్మంగా న్యాయంగా సంపాదిస్తేనే నిలుస్తుంది. అన్యాయంగా అక్రమంగా సంపాదించినవే తాత్కాలికమైన ఆనందాన్ని కలిగిస్తాయేమో కానీ శాశ్వతమైనటువంటి తృప్తిని మనకి ఎప్పుడూ ఇవ్వవు. అందువల్ల లేని కష్టాలు కొని తెచ్చుకోవాలి. చాలామంది త్వరగా కోటీశ్వర్లు అయిపోవాలని లాటరీలని లేదంటే బెట్టింగ్లని ఇలాంటి వాటిని ఎంచుకుంటూ ఉంటారు. అలా వచ్చినవి ఎలా వచ్చాయో అలాగే పోతాయి. ధర్మ మార్గంలో సంపాదించాలి, కష్టపడి సంపాదించాలి. అప్పుడే ఆ రూపాయి మనకి నిలిచి ఉంటుంది. మనం సంపాదించిన రూపాయి పెట్టుబడి పెట్టేదే ఎక్కడా అనేది ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి. ఎవరో ఏదో చెప్పారని వినేసే మన స్వబుద్ధిని వాడకుండా, మన స్వమనసుని అడగకుండా మనం వెళ్ళి పెట్టుబడులు పెట్టేసేయకూడదు. తర్వాత ఎదుగు బొదుగు లేకుండా మనం పెట్టిన పెట్టుబడి అలా పడుంటుంది. దానికి ఏ రోజుకి మోక్షం కలుగుద్దో మనకే తెలియదు అన్నట్టుగా జీవితం చేసుకోకూడదు. రూపాయి అనేది ఎప్పుడు పిల్లలు పెట్టాలి, నిజమే. దానికోసం మనం ఏం చేయాలి అనేది ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటుతనం మానాలి. మనలో ఒద్దిక రావాలి, ఓర్పు సహనాలు ఉండాలి. అప్పుడే మనం అనుకున్నది సక్సెస్ అవ్వగలుగుతాం. 10 మంది 10 రకాలు చెప్తే 10 వినాలి. అందులో మనకి ఏది కరెక్టో అది మాత్రమే చేయాలి. ధనవంతులు కావాలి అనుకునే వారిలో ఉండే ముఖ్యమైన అలవాటు ఏంటో తెలుసా? వారు ఉదయాన్నే నిద్రలేస్తారంట. ఎందుకంటే ఉదయాన్నే లేచినప్పుడు మన మైండ్ ఫ్రెష్గా ఉండే చాలా మంచి మంచి ఆలోచనలు వస్తాయి. అలాగే మనం ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. మంచి హెల్తీ ఫుడ్ తినాలి. మంచిగా ఆలోచించటం నేర్చుకోవాలి. పక్కన వాళ్ళ విషయాల మీద ఫోకస్ చేస్తూ టైం వేస్ట్ చేసుకోకూడదు. సమయం చాలా విలువైనదే. ఆ ప్రతి ఒక్క క్షణాన్ని కూడా మన ఎదుగుదల కోసమే మనం ఉపయోగించుకోవాలి. ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరూ ఉంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఇద్దరూ కష్టపడాలి. ఫ్యామిలీ ఉన్నప్పుడు నలుగురు కలిసి కూర్చొని ఏ విషయమైనా మాట్లాడుకుంటే అది ఆ నలుగురు మధ్యలోనే ఉండాలి. అలాగే నలుగురు కలిసి తలా ఒక పని చేసుకుంటూ కనీసం ఎవరు సంపాదించగలిగినంత వాళ్ళు ఎర్న్ చేయటం మొదలు పెట్టాలి. నలుగురు కూర్చొని తింటూ ఒకళ్ళు మాత్రమే కష్టపడాలి అంటే ఆ ఇల్లు ఎప్పుడూ పైకి రాదు. మనం చాలా క్రమశిక్షణతో ఉండాలి. ఖర్చులు అదుపులో పెట్టాలి. ప్రతి రూపాయిని కూడా పాపాయి అన్నంత జాగ్రత్తగా చూసుకోవాలి. డబ్బు సంపాదించాలి అంటే కేవలం ఒక్కదానిపైనే ఫోకస్ పెట్టడం వల్ల అది సాధ్యం కాదు. ఒకప్పటి మాటలు 2 పడవల మీద కాళ్ళు వేయకూడదు, 4 పడవల మీద కాళ్ళు వేయకూడదు అనే పిచ్చి మాటలు. ఈ రోజుల్లో మనం ఒక్కదాన్నే నమ్ముకొని కూర్చుంటే ఎప్పుడూ పని అవ్వదు. చాలామంది ఉద్యోగం ఉందని వ్యాపారం చేయరు, వ్యాపారం ఉందని ఉద్యోగం చేయరు.
మనం కోటీశ్వరుల జాబితా చూస్తే అందులో ఒక్కళ్ళు కూడా మనకి ఉద్యోగం చేసినట్టు కనిపించరు. ఎందుకంటే వాళ్ళలో చాలామంది ఇన్వెస్ట్మెంట్లు పెట్టడం, బిజినెస్లు చేయటం, లేదా వాళ్ళు సీక్రెట్ పార్ట్నర్స్గా, స్లీపింగ్ పార్ట్నర్స్గా ఉండి బిజినెస్లు నడిపించే వాళ్ళే చాలామంది ఉంటారు. డబ్బు కావాలి అనుకునేటప్పుడు కష్టపడటానికి సిగ్గుపడకూడదు. ఆ కష్టాన్ని తగిన చోట మనకి ఫలితం వచ్చేలాగా పెట్టుబడి పెట్టడం మనలో ఉండాల్సిన ముఖ్యమైనటువంటి క్రమశిక్షణతో కూడిన బిహేవియర్ చాలా అవసరం. డబ్బు సంపాదించాలి అంటే నాలుగు రకాలుగాను డబ్బు ఆర్జించే పనుల మీద మనం ఫోకస్ పెట్టాలి. 2-3 వాటి మీద అయినా సరే మన ఆలోచన వెళుతూ ఉండాలి. ఒక్కదానికే ఎప్పుడూ మనం చుట్టేసుకొని కూర్చోకూడదు. ఒక ఉద్యోగం చేస్తున్నా 2-3 చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుంటే మనం ఎక్కువ సంపాదించవచ్చు. ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు నలుగురు ఖాళీగా ఉండకుండా నలుగురు నాలుగు వాటిల్లో హెల్ప్ చేస్తే మనం అనుకున్నది సాధించడం ఏమీ పెద్ద ఘనమైన విషయమో గొప్ప విషయమో కాదు. మనం డబ్బు సంపాదించాలి అంటే మనతో ఉన్న స్నేహితులపై కూడా ఆధారపడి ఉంటుందంట. మన్ని వెనక్కి లాగే వాళ్ళనో, దిగజార్చే వాళ్ళనో, దెప్పి పొడిచే వాళ్ళనో, నువ్వు అనుకుంది సక్సెస్ అవ్వదు, నువ్వు అనుకుంది వేస్ట్, నువ్వు అనుకున్న దానివల్ల యూజ్ ఉండదు, ఇలా మాట్లాడే వాళ్ళు మనసులో ఏం పెట్టుకొని మాట్లాడుతున్నారా అనేది ఆలోచించకుండా మనం అన్ని విషయాలు వాళ్ళతో షేర్ చేసుకోకూడదు. లక్ష్యాన్ని ఎక్కువగా ఫోకస్ చేసే స్నేహితులతోనే మనం ఎక్కువగా స్నేహం చెయ్యాలి. చేసేటప్పుడు వాళ్ళు మనకి ఎంకరేజ్మెంటు, సపోర్టు ఇచ్చే వాళ్ళయ్యి ఉండాలి, మన అర్థం చేసుకునే వాళ్ళై ఉండాలి. దానివల్ల మనకు కూడా మన లక్ష్యం ఎప్పుడూ వాళ్ళు గుర్తు చేస్తూ ఉంటారు. మన లక్ష్యం దిశగా మనం పయనించటానికి వాళ్ళు మంచి మాటలతో మనకి ఎంకరేజ్మెంట్ ఇచ్చి సపోర్ట్ చేస్తూ ఉంటారు. మన లక్ష్యం, కలలు కూడా పెద్దగా ఉండాలి. తక్కువగా ఉండడం వల్ల ఉపయోగం ఉండదు. పెద్దగా కలలు కనాలి, ఆ కలల్ని సాకారం చేయటానికి అంతే ఎక్కువగా కష్టపడాలి అనే విషయం మర్చిపోకండి. మీ మైండ్ని మీరే సెట్ చేసుకుని దానిని ఒక మంచి పథంలో నడిపించడం మీ మీదే ఆధారపడి ఉంటుంది. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. మళ్ళీ మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో కలుసుకుందాం. ఈ వీడియోని మీరు మీ స్నేహితులకి, మీ బంధువులకి కూడా ఉపయోగపడుతుందనుకుంటే తప్పకుండా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయడం మర్చిపోకండి. మరో మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.